మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను మధ్యాహ్నం నుంచి ఒక చిన్న స్నాక్స్ recipi చేశాను. అప్పటికప్పుడు చేసుకునే recipi ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ తీసుకొని ఈ రెండింటిని మిక్సీ చేసుకోవాలి. అది కలిపేసుకోవాలండి, మిక్సీ కాదు. అందులోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లం వేసి, కొద్దిగా వంట సోడా కూడా వేసుకుని, కొంచెం పాలు వేసి, వేడి వేడి పాలు పోసాను. పోసి కలిపేసుకుని బాగా కలపాలి. కొంచెం బాగా కలుపుకుంటేనే ఈ పొంగడాలు అనేవి చాలా బాగా వస్తాయి. సరిపోలేదని మళ్ళీ పాలు పోసి బాగా కలిపాను. అప్పటికప్పుడు మనం వేరే ఏమైనా స్నాక్స్ చేసుకునే బదులు ఇలా గోధుమ పిండితో చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఓ పక్కనేమో బంగాళాదుంపలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అదే బంగాళాదుంపలు జాని వేస్తే చాలా టైం పడుతుంది. అందులో కొంచెం ఒక కొద్దిగా మిరియాలు తీసుకుని కచ్చపచ్చగా కొట్టుకుని ఈ ఒలిసిన బంగాళాదుంపల్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక అందులోనే కొంచెం గరం మసాలా పొడి, అలాగే నేను కొంచెం నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకుంటాను. నువ్వుల పొడి కూడా ఎందుకంటే హెల్తీ హెల్తీ కదా, దాని టేస్ట్గా కూడా ఉంటుంది. దాన్ని ఏంటంటే చిన్న చిన్న ఉండల్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి స్టఫింగ్ కోసం అనమాట. పొంగడాల్లో ఒక డైలీ ఓన్లీ అవే వేసుకోకుండా, ఇదిగో చూడండి పిండి అయితే రెడీ అయిపోయింది, బాగా నానింది. బాగా మిక్సీ చే బాగా దాన్ని కలపాలన్నమాట. చేత్తో బాగా కలుపుకోవాలి. పొంగడాల పెనం పెట్టుకొని అందులో లైట్గా ఆయిల్ పెట్టుకోవాలి. అందులో కొంచెం కొంచెంగా మొత్తం గో ఈ పిండిని వేసుకోవాలి. గోధుమ పిండి అనమాట అది మనకి. ఇలా డీప్ ఫ్రై కాకుండా ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ వెళ్ళదు, ప్లస్ బాగుంటుంది. ఇది ఆలు పొంగడ, అది ఆలు పొంగడాలు అంటారు అన్నమాట. ఇట్లా శనగపిండి బదులు ఇలా గోధుమ పిండితో చేసుకుంటే అప్పటికప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ అందులో స్టఫ్ చేసేసి పైన మళ్ళీ పిండితో ఫిల్ చేసేయాలి, మూసేయాలన్నమాట. వచ్చి పొంగడాలు వస్తాయి. అది చాలా టేస్టీగా ఉంటాయి, ప్లస్ ఆరోగ్యం కూడా కదా. శనగపిండి ఒక్కొక్కసారి ఏంటంటే గ్యాస్ ప్రాబ్లము రా ఉన్నవాళ్ళు ఇలా చేసుకో తినడం వల్ల ఏంటంటే హెల్తీగా కూడా ఉంటారు. దాన్ని మూత పెట్టుకుని ఆవిరి మీద ఇంచుమించు ఇవి ఏంటంటే డీప్ ఫ్రై కాదు, ఆవిరి మీద ఉడికించుకున్నట్టు కూడా అవుతుంది అనమాట. ఆయిల్ అనేది చాలా చాలా తక్కువ పడుతుంది. టేస్ట్ అయితే సేమ్ టు సేమ్ అయితే ఉంటుంది.
ఇగో చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చాయి. పసుపు వేసాం కదా, అందుకనే కలర్ వచ్చిందనమాట. పసుపు యాంటీబయాటిక్ కదా, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. పసుపు ప్రతి దాంట్లో యూజ్ చేసుకుంటాం మంచిది. అలాగే నువ్వుల పొడి కూడా కాలుష్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని ప్రతి ఐటెంలో, ప్రతి వంటకంలో నేను యూజ్ చే యూజ్ చేస్తాను. ఇదిగో మెల్లిగా మెల్లిగా ఒక స్పూన్ పెట్టి వాటిని తిరిగేసుకోవాలి. అప్పటికప్పుడు మనకి ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట స్నాక్స్. ముందే మార్నింగ్ టిఫిన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు వీటిని, మధ్యాహ్నం స్నాక్స్లా కూడా తినొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.